జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జై మార్కండేయ, జై మార్కండేయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కావ్య సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ సీతారామ ఉమామహేశ్వరాలయ ప్రాంగణంలో ఉన్న శివభక్త మార్కండేయ స్వామి దేవాలయంలో మార్కండేయ స్వామి జయంతి సందర్భంగా ఆ యొక్క మార్కండేయుని పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం మరియు స్వామివారి పంచలోహ ఉత్సవ విగ్రహాన్ని జయంతి సందర్భంగా ఆ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పద్మశాలి కుల బాంధవులు అలాగే పట్టణ వాసులందరూ కూడా అందరం కలిసి భక్తి శ్రద్ధలతో మహిళలు సాంప్రదాయ వస్తువులతో మంగళహారతులతో ఆ యొక్క స్వామివారి శోభాయాత్రను ఘనంగా నిర్వహించడం జరిగింది.
మార్కండేయ, జై పద్మశాలి. నేటి శివపార్వతుల పార్వతుల కళ్యాణోత్సవానికి ఇచ్చేసినటువంటి మా పద్మశాలి కుల బాంధవులు, పుర ప్రముఖులు, మరి కమిటీ, మా యొక్క దేవస్థానం యొక్క కమిటీ పెద్దలు ఆంజనేయులు గారు, మళ్ళీ ఆడ బాలచంద్రమ్మ గారు, మరి అదేవిధంగా చంద్రం సార్ గారు, పురోహితులు గారు, విజయ్ గారు, మరి అందరి కూడా పేరు పేరున ఈ కళ్యాణోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మరి ఈరోజు ఈ యొక్క కళ్యాణోత్సవం కని విని ఎరగని రీతిలో మరి ఇంత ఘనంగా మరి కమిటీ వారు మరి ఈ యొక్క కళ్యాణోత్సవం చేయడం చాలా సంతోషకరం. మరి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉన్నాము. కాకపోతే ఈ సంవత్సరము అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ మధ్యలోనే ఈ కొత్తగా మూడు నాలుగు లక్షలు పెట్టి మరి యొక్క షెడ్డును, కళ్యాణ మంటపాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. మరి చాలా భక్తులు వచ్చేశారు. మరి దీనికి కూడా అన్నదాన కార్యక్రమం మా మాజీ గాడిపల్లి భాస్కర్ గారి యొక్క సౌజన్యంతో మరి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ఉదయం నిన్న నుంచి కూడా ఈ రోజు వరకు రెండు రోజుల కార్యక్రమం ఈ కళ్యాణోత్సవం జరుపుకోవడం జరిగింది. మరి అన్ని పూజలు, గణపతి గణపతి హోమము, గణపతి పూజ, మరి మొదలగు పూజలన్నీ కూడా నిన్న నుంచి విరామం లేకుండా మరి ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా కళ్యాణం జరిగిన తర్వాత కూడా మరి పూర్వ వీధుల్లో మరి యొక్క ఈ భక్తుల సాయంతో మరి మార్కండేయ జయంతి ఉత్సవం కూడా జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఇక్కడ నుంచి హనుమాన్ టెంపుల్ వరకు కూడా ఈ యొక్క ఊరేగింపును, శోభయాత్రను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి తర్వాత భోజన కార్యక్రమాలు అన్నీ కూడా జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కమిటీ వారు నిర్వహించాలని వారిని పదే పదే కోరుకుంటూ విరమించుకుంటున్నాను. జై మార్కండేయ, జై.
మిడ్నాపూర్ పరిధిలో గల మార్కండేయ దేవస్థానంలో ఈరోజు నిన్న భక్త మార్కండేయ జయంతి సందర్భంగా పుణ్య గణపతి పూజ, మిగతా కార్యక్రమాలు నిర్వహించినాము. ఈరోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణము నలుగురు బ్రాహ్మణోత్తములచే అంగరంగ వైభవంగా కళ్యాణము జరపబడింది. తర్వాత భక్త మార్కండేయ స్వామిని గుర్రాల రథముపై తీసుకెళ్తూ ఊరేగింపు చేస్తూ స్థానిక ఆంజనేయ దేవాలయం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి గర్భగుడిలో చేర్చిన తర్వాత అంగరంగ వైభవంగా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి స్థానిక పద్మశాలి కుల బాంధవులందరూ స్వచ్ఛందంగా వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత గారిపల్లి భాస్కర్చే అన్నదాన ప్రసాద వితరణ సౌజన్యంతో జరిగింది. ఈ కార్యక్రమము అంగరంగ వైభవంగా జరగడానికి మార్కండేయ దేవాలయ కమిటీ సభ్యులు నిర్విరామంగా కృషి చేసి నెల రోజులుగా కొత్త కళ్యాణ మంటపం నిర్మించాలనే ఆలోచనతో స్వయం కృషితో ఎవరిని పైసలు అడగకుండా స్వచ్ఛందంగా కమిటీ సభ్యులు ఈ షెడ్డు నిర్మించినందుకు కమిటీ సభ్యులు అందరి తరఫున పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్కారములు, శుభాభినందనలు. జై మార్క్.